ఆమె క్రిస్టియన్, వీళ్ళు హిందూస్.
నువ్వు బుద్ధిస్టా?
వీడు వీడు హ్యూమనిస్ట్ మనలాగా.
Mummy daddy. ఈ సామాజిక ఉద్యమ అభివందనాలు మిత్రులారా. జ్ఞాన గృహ సందర్శన జీజీఎస్లో భాగంగా ఈరోజు జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజు రిపబ్లిక్ డే సందర్భంగా ఇందిరా పార్క్ దగ్గరలో ఉన్నటువంటి కుమారన్న అనితక్క వాళ్ళ ఇల్లును సందర్శించడం జరిగింది. వీళ్ళ బావమరిది అంతే కదన్నా అనిల్ అనిల్ మరియు మేఘన వీళ్ళిద్దరు మా ఉద్యమ కుటుంబ సభ్యులు. అనిల్ క్రియాశీలక సభ్యుడు, నాయకుడు. వీళ్ళ చిన్ని చిట్టి తల్లి జెన్నీని ఈరోజు కలిసే అవకాశం వచ్చింది. మా చెల్లెలు మంచి ఉన్నత విద్యా చదువులు బీఎస్సీ నర్సింగ్ చదివి ఒక ప్రైవేట్ హాస్పిటల్లో మంచి స్టాఫ్ నర్స్గా పనిచేస్తుంది. అక్క అనితక్క ఇక్కడ కుటుంబ సర్వీస్ చేస్తూ ఉంటుంది. ఈ ఇంట్లో వాచ్మెన్గా ఈ అపార్ట్మెంట్లో ఉంటూ ఒక మధ్యతరగతి పేద కుటుంబాన్ని లీడ్ చేస్తూ ఇద్దరు పిల్లల్ని చదివిస్తున్నారు. ఆ ఇద్దరు మగపిల్లలు పెద్ద చదువులు చదవాలని, మా చెల్లెలు మేఘ కూడా సొంతంగా ఒక క్లినిక్ పెట్టే స్థాయికి ఎదగాలని, మా అనిల్ ఈ కుటుంబానికి మంచి మార్గనిర్దేశకుడుగా ఉండి ఈ కుటుంబం ఎంతో ఉన్నత స్థాయికి ఎదగాలని మనసారా కోరుతూ నేను అరవై ఆరవ కుటుంబంగా ఈ సంవత్సరం ఈ కుటుంబాన్ని సందర్శించడం జరిగింది. ప్రేమగా ఆహ్వానించి చక్కటి టీ ఇచ్చిన ఈ కుటుంబానికి కృతజ్ఞతలు. జై భీమ్ అన్న, జై భీమ్.
జై.
Thank you Anil, ఏకన్నా thank you చెల్లెలు, అక్క అనితక్క, హాయ్ హీరో, thank you.
అవుతుంది వచ్చినప్పుడు
ఈ అరే నువ్వు హైదరాబాద్కి వచ్చి ఎన్నేళ్ళు అవుతుందా?
మాదే రోడ్డు మీద ఉందా మరి?
అయ్యో చూడకపోతే వీడియోకెళ్ళి
నేను త్రీ ఇయర్స్ అయిపోతుంది.
ఎన్నిసార్లు వచ్చిండ్రా?
సెల్కెళ్ళ.
ఒక్కసారి కూడా రాలే.
ఒక్కసారి కూడా రాలే. బ్యాచిలర్ రూమ్ వాళ్ళకి వస్తా అన్నాను.
నువ్వు వచ్చి ఎన్నేళ్ళు అవుతుందిరా?
గాడిద గాడ మట్టిన వాళ్ళ పనికి వచ్చినావు కానీ నాకు అప్పుడు
నేను వచ్చి ఐదు
ఉందా అందులో
ఇన్ఫర్మేషన్ లేదు.
ఏడేళ్ళు అవుతుంది.
టీ ఉందా?
ఏడేళ్ళు అవుతుంది.
ఇది నీది.
సాయి అందరికీ thank you.
పడా ఫోన్ మాట్లాడుతున్నా.
నాకు కూడా ఒకటి ఇస్తావా?
అవును.
కాదు, మీ బాస్కి ఇయ్యవా?
అక్కలా అవుతుందో లేదు.
ఏమని పిలుస్తారా నిన్ను?
మేఘా అని పిలుచు.
చెప్పినట్టు వింటాడా ఇంట్లో? మన హౌస్ హస్బెండ్ల జీవితాలను నువ్వు కలుషితం చేస్తున్నావు, అవునా?